ఏమోయ్ ఏమోయ్, ఎక్కడ ఉన్నావు?
చెప్పండి, వంట చేస్తున్నాను.
వంట పెట్ట తర్వాత కానీ ముందులా బయటిరా.
వచ్చాను. ఏంటి?
ఏంటి అంటావంటే, కొత్త సంవత్సరంలో నీకోసం ఏం తెచ్చానో ఇగో చూపిస్తాను చూడు. అంటే వెర్రి మొహం వేస్తావేంటి చూడు.
ఇదేంటండి వంకరగా ఉంది?
వంకరగా ఉండడం అంటే వంకర మొహం దానా, దాన్ని వంకి అంటారు. సరిగ్గా చూడు. ఏంటి అంటే మళ్ళీ
తెలుసునండి నాకు, కానీ సెల్లో ఇలా చూడడం ఇదే మొదటిసారండి.
ఓ <laughs> అది వంకి మోడల్ ఎలా ఉంది?
జబ్బకి పెట్టుకుంటే కదండి తెలిసేది.
అబ్బా, జబ్బకి పెట్టుకుంటే ఎలాగైనా తెలుస్తుంది. అలా సెల్లో చూసినా కూడా ఎలా ఉంది అని అడుగుతున్నాను.
బాగానే ఉందిరండి.
బాగానే ఉంది రండి అంటే చాలా బాగుంది అనాలి.
ఒరిజినల్ తెస్తే బాగుందే కర్మ, మార్వలెస్, సూపర్, ఎక్సలెంట్ అనేదాన్ని.
అంటే తెచ్చేదాకా అనమన్నమాట.
అన్నారు కదండి బాగానే ఉంది రండి అని.
సరే అయితే వెంటనే వెళ్ళి బజార్కి తెచ్చేసుకుందామా?
అబ్బా, మీరు ఎంత మంచివారండి.
సరే సరే సరే, నా మంచితనం గురించి ఎందుకు కానీ ఓ పని మాత్రం చేయాలి.
ఏంటండి అది?
ఇప్పుడు వడ్డాణం కోరిక రేపు అని గోడ మీద రాసుకున్నది వదిలేయాలి. దాని కింద అరడజను గాజులు కోరిక రేపు అన్నది కూడా వదిలేయాలి. అలా చేస్తానంటే ఇది ఇప్పుడే ఈ క్షణమే కొనేస్తాను, నీ జబ్బకి తొడిగేస్తాను. చుట్టాలందరి ఇళ్ళకి వెళ్ళి నీ జబ్బని చూపించి వచ్చేయమంటారు. ఏమంటావు? ముందు కాస్ట్లీ వడ్డాణమా లేక వంకీనా? ఆలోచించు, బాగా ఆలోచించు.
నాకు ఆలోచన రావట్లేదండి. మా అక్కకో చెల్లికో ఫోన్ చేసి అడగనా?
అదే మరి, వంకీ సమకూర్చేది నీకా మీ అక్కకి చెల్లికినా?
నాకేనండి.
కదా. మరి అలాంటప్పుడు నువ్వే స్వతంత్రంగా ఆలోచించాలి. ఆలోచించు, బాగా ఆలోచించు.
అబ్బా, ఎంతగా ఆలోచించినా ఈ మట్టి బుర్రకు ఆలోచన రావట్లేదండి.
రాదు. ఇంత ఆనందకరమైన విషయం ఆలోచించేటప్పుడు మన బుర్ర బ్లాంక్ అయిపోతుంది. రాదంటే రాదు. పోనీ నన్ను చెప్పంటావా?
మీరా? చెప్పండి చెప్పండి, అంతకన్నా అదృష్టమా?
నేను చెప్పిన తర్వాత కాదనను అంటే చెప్తాను.
కాదనండి.
నేనేది చెప్పినా ఆ నిర్ణయానికి సరే అంటాను అంటే చెప్తాను.
సరే అంటానండి.
నేను చెప్పిన దానికి కోపగించుకోనంటే చెప్తాను.
అబ్బా, కోపగించుకోరండి.
ఆ విషయం కోపంగా చెప్తున్నావే.
సరే, శాంతంగా చెప్తానండి, కోపగించుకోనండి.
అయితే సరే, ఇప్పుడు చిన్న చిన్న కోరికలు మన జీవితంలో ఎప్పుడైనా తీరుతాయి. అదే మన జీవితంలో తీరవు అనుకున్నటువంటి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. అవి మనకి తీరే క్షణం వస్తుందనుకో, లేదుగా ముందుగా అవి తీరే అవకాశం వస్తుందనుకో, అప్పుడు దేన్ని కోరుకుంటావు? చిన్న కోరిక, పెద్ద కోరిక, ఏది తీర్చుకోవాలనుకుంటావు?
అర్థం కాలేదండి.
అర్థం కాకపోవడానికి ఇందులో ఏముందయ్యా? ఇప్పుడు సపోజ్ ఒక పెద్ద బిల్డింగ్ మనకి కొనుక్కునే అవకాశం వచ్చింది. అదే టైంలో ఒక చిన్న పెంకుటిల్లు కూడా ఎవరో అమ్ముతున్నారు. అది కూడా మనకి కొనుక్కునే అవకాశం వచ్చింది. అప్పుడు ఈ పెద్ద బిల్డింగ్ కొనుక్కోవాలనే కోరిక ఉంటుందా, లేకపోతే ఆ పెంకుటిల్లు కొనుక్కుందాంలే చాలులే అని అనిపిస్తుందా? చెప్పు, దేన్ని ఇష్టపడతావు?
పెద్ద బిల్డింగ్నే.
మరి అదే ఇప్పుడు దారిలోకి వస్తున్నావు మెల్లిమెల్లిగా. ఇప్పుడు వడ్డాణం అనే కోరిక పెద్ద కోరిక కాదా?
పెద్దదేనండి.
అలాగే వంకి అనే కోరిక చిన్నదా కాదా?
చిన్నదేనండి.
మరి ఇప్పుడు దేన్ని కోరుకుంటావు? వడ్డాణం కోరిక ముందు తీరాలి అని అనుకుంటారు ఎవరైనా, ఆ తర్వాత వంకి కోరిక, అంతేనా కాదా?
అంతేనండి.
అందుకని నా మాట విని ఆ వడ్డాణం కోరిక రేపు అని రాసున్న ఆ గోడని చూసావు. ఆ గోడ కింద మళ్ళీ ఆ వడ్డాణం కోరిక రేపు అన్నదాని కింద ఏం రాసావు? అర డజను చిట్టి గాజులు కోరిక రేపు అని రాసావు కదా, దాని కింద వంకి కోరిక రేపు అని ఇది కూడా రాసి.
అప్పుడు ముందు పైది, తర్వాత చిట్టి గాజులు, ఆ తర్వాత వంకి. మూడు కోరికలు తీరుతాయి, ఒకదాని వెంట ఒకటి. ఏమంటావు?
సరేనండి, కానీ నాకెందుకు చిన్న కోరిక నుంచి పెద్ద కోరిక వెళ్తే బాగుండు అనిపిస్తోందండి.
ఇన్ని చెప్పినా నీ బుద్ధి మారట్లేదు. అలా చేస్తే నీ కర్మ, నేనేం చేయగలను? ఎవరయ్యా పెద్ద అదృష్టం మన కంటి ముందు మన ఇంటి ముందు వస్తే కాదనుకునేవాళ్ళు?
కానీ నాకెందుకో కన్ఫ్యూజ్గా ఉందండి. ఒక్కోసారి మీ వదిన గారిని అడిగి తెలుసుకోమంటారా?
కొంప ముంచేయగలవు. అలా ఫోన్ చేసి అడిగావు కనుక నీ కోరిక తీరుతోంది, వాళ్ళకి ఆ కోరిక తీర్చుకోలేరు అన్న కుళ్ళుతో, ఆ కుళ్ళు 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 కుళ్ళుతో వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఏం చెప్తారో తెలుసా?
ఏం చెప్తారండి?
ఇవన్నీ ఎందుకమ్మా రాణి, ఇంకో చేతికి పట్టేంత ఓ చిన్న ఉంగరం కొనివ్వనమ్మా మీ ఆయన్ని అని ఉచిత సలహా ఒకటి ఇచ్చి పడేస్తారు. అది ప్రేమతో అనుకుంటున్నావా? కాదు, కుళ్ళు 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 కుళ్ళు.
అంతేనంటారా? కానీ నాకెందుకు ఆవిడ అలాంటి ఆవిడ కాదనిపిస్తోందండి.
అబ్బా, నీకు ఆవిడ మీద ఉన్న ప్రేమతోటో అభిమానంతోటో ఆప్యాయతోటో నీకు అలా అనిపించవచ్చు. కానీ ఆవిడ ఒక ఆవిడే, ఆవిడ ఒక ఆడదే. అసలు ఈ సృష్టిలో ఒక ఆడది ఎదుగుతోంది అంటే ఇంకొక ఆడదానికి కుళ్ళు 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 కుళ్ళు. ఇది మీ స్త్రీ జాతికి ఉండేటువంటి సహజ లక్షణం. అందుకే చెప్తున్నాను, నీ ఆలోచన నీదే, నీ అదృష్టం నీదే, నువ్వే చూసుకో. ఇగో సమయం లేదు రాణి అంటున్నాను, నేనేమనుకోదు, కంగారు పెడుతున్నానని ఇంకా అనుకోవద్దు. ఇప్పుడు వడ్డాణమా వంకినా, వంకినా వడ్డాణమా, వడ్డాణమా వంకినా, వంకినా వడ్డాణమా, ఆలోచించుకో.
వడ్డాణమేనండి.
శభాష్ అమ్మయ్య, నా దారిలోకి వచ్చావు. నీకో పక్క ఆలోచన లేదంటూనే, ఇది మట్టి బుర్రండి పనిచేయట్లేదు అని అంటూనే ఓ నిర్ణయం, అది కూడా మంచి నిర్ణయం తీసుకున్నావు. చాలా ఆనందంగా ఉందయ్యా.
అంతేనంటారా?
అంతే, ఇంకేం మాట్లాడద్దు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. వెంటనే నువ్వు వెళ్ళి ఆ గోడ దగ్గర బంగారం ఏంటి వడ్డాణం కోరిక రేపు అని రాసావు చూడు, దాని కింద గాజుల కోరిక రేపు అని రాసావు చూడు, దాని కింద వంకి కోరిక రేపు అని కూడా రాసేసి వచ్చి.
రాస్తానండి, పర్లేదు రాస్తాను.
అదే నీ దగ్గర ఉంది. ఇంకో మర్చిపోరంటావు పక్కనే, మర్చిపోకుండా రాసేస్తానండి అంటావు, మర్చిపోగలవు. అందుకే నేను చెప్పానా, వెంటనే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టుగా రాసేసి వచ్చి.
పర్లేదండి బాబు, చెప్తున్నాను కదా, మర్చిపోనులేండి.
అయితే నీ ఇష్టం, నేనేం చేయలేనయ్యా. చెప్పిన వెంటనే చెయ్యాలి. అప్పుడు నాకు ఎంత కష్టమైన కోరికనైనా సరే నీకు ఇష్టంగా తీర్చాలి అని అనిపిస్తుంది. అది మరి.
సర్లేండి, రాసేస్తాను.
ఏమోయ్, ఓ మాట విన్నది.
ఏంటండి?
అదే ఏం లేదు, ఇప్పుడు చిన్న పార్టీ ఉంది, రావడానికి కొంచెం లేట్ అవుతుంది, ఏమనుకోకే.
చిన్న పార్టీ అంటున్నారు, లేట్ అవుతున్నారంటే ఏంటి?
పెద్ద డౌట్లు నువ్వు. పార్టీ చిన్నదే కానీ వచ్చేవాళ్ళు చాలామంది, అందుకే లేట్ అవుతుంది అని అంటున్నాను నేను.
నమ్మచ్చా?
ఇగో నీ వడ్డాణం మీద, నీ గాజుల మీద, లేటెస్ట్గా ఉన్న నీ వంకి మీద ఒట్టు ఒట్టు ఒట్టు. సరేనా?
అయితే వెళ్ళరండి.
వెళ్తాను కానీ ఇగో కంగారు పడకూడదే, ఇప్పుడు రాకపోవచ్చు, పొద్దున్నే వస్తాను. అది మరి నువ్వేం కంగారు పడద్దు. సమయానికి తగిన మాట మాడి.
మర్చిపోతాను ఆయన అన్నట్టు గోడ మీద రాయాలి కదా.